నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఆలీబాబా నలభై దొంగలు దొరికిపోయారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో అత్యంత సంక్లిష్టమైన కేసులో ఇరాక్ యుద్ధం తర్వాత అనుమానాస్పద పరిస్థితులలో నలభై మందికి పైగా పిల్లలను మనం చూసుకుంటే ఒక వ్యక్తి తన పిల్లలుగా నమోదు చేసుకున్నాడనమాట. ఆ వ్యక్తికి సంబంధించిన నకిలీ కేసును కువైట్ అధికారులు కనుగొన్నారు. దర్యాప్తులో ఆ వ్యక్తి తోబుట్టువులుగా భావిస్తున్న వారికి అతనితో ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి వారి జీవితంలో ఒక్కసారి అతన్ని కలిశారని చెప్పేసి తేలింది. జాబితా చేయబడిన పిల్లల సంఖ్య సాహేతుకమైన పరిమితులకు మించి ఉన్న ఫైళ్లను పరిశీలించడానికి జాతీయ దర్యాప్తు విభాగం విస్తృత తనిఖీలలో భాగంగా ఈ కేసు బయటపడిందని చెప్పేసి ఆ వ్యక్తికి రికార్డుల వివరణాత్మక సమీక్షలు చేసిన తర్వాత చాలామంది పిల్లలు జోడించబడ్డారని తెలిపిందనమాట. ఇరాక్ యుద్ధం తర్వాత మనం చూసుకుంటే కానీ ఒకటేసారి కువైట్ వ్యక్తికి నలభై మంది పిల్లలను అయితే జోడించడం జరిగింది. అంటే ఆ యొక్క పిల్లలు మనం చూసుకుంటే కానీ ఇతర దేశాలకు సంబంధించిన వారిని చెప్పేసి నలభై మంది ఒకేసారి అతనికి ఎలా పుట్టారని చెప్పేసి పోలీసులైతే ఆ యొక్క కేసునైతే జాతీయ దర్యాప్తు విభాగం అయితే పరిశీలించడం జరిగింది. చివరికి మనం చూసుకుంటే కానీ వాళ్ళంతా నకిలీ కువైటీలని తేలడం జరిగిందనమాట. అలాగే కొంతమంది మనం చూసుకుంటే ఆ యొక్క వ్యక్తికి మేము తోబుట్టులు అని చెప్పేసి, సోదరులు అని చెప్పేసి, అలాగే రకరకాల బంధుత్వాలు కలిపి కువైట్లో వాళ్ళు పౌరసత్వాన్ని అయితే పొందడం జరిగిందనమాట. పౌరసత్వం తీసుకున్న రోజు మాత్రమే అతనితో వీళ్లకు సంబంధం కలిగి ఉన్నారు, ఆ తర్వాత లేదనమాట. అంటే ఆ వ్యక్తి డబ్బు స్వీకరించి తన కుటుంబంలో నలభై మందిని ఒకేసారి చేర్చుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసును కువైట్లో మనం చూసుకుంటే ఆలీబాబా నలభై దొంగలని పిలుస్తూ ఉన్నారు. అలాగే అతని యొక్క డిఎన్ఏ నలభై మంది పిల్లల డిఎన్ఏలు పరిశీలించిన తర్వాత వాళ్లకు అతనికి ఎటువంటి సంబంధం లేదని తెలియపోయిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే నలభై మంది వ్యక్తులను తన పిల్లలుగా పేర్కొంటూ ఉన్న ఫైలును ప్రస్తుతం అధికారులైతే కనిపెట్టి, అలాగే ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కానీ ఒకరు తండ్రి కంటే పదకొండు సంవత్సరాలు మాత్రమే చిన్నవారని చెప్పేసి తేలడం జరిగిందనమాట. ప్రస్తుతం కువైట్లో ఇటువంటి కేసులు అయితే బయటపడుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.